ఇది ఒక మీటింగ్ తోటి గట్టిగా మాట్లాడుకుంటే కూడా ఇది పరిష్కారం అవుతుంది. మనకి హ్యాండ్ ఓవర్ అవ్వలేదంటే ఎక్కడ లోపం ఉంది, ఎగ్జిక్యూషన్ ఏమైనా ఇంకా మిగిలి ఉందా, లేకపోతే పేమెంట్స్ ఏమైనా మిగిలి ఉన్నాయా, చాలా కోణాల్లో మనం ఆలోచించాల్సి ఉంటుంది. కాబట్టి ఒక్కటే ఏఈ గారు దీనికి ఒక్కరికే బాధ్యత చేయడం కూడా కరెక్ట్ కాదు. ఎప్పుడు కూడా ఆఫీసర్లు ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి టెక్నికల్ ఇష్యూస్ అన్ని కూడా దీనికి ప్రభావితం అవుతాయని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. నేను అలాగే ఆత్మకూరు ఎస్సీ గారి చేత రోజు మార్చి రోజు మాట్లాడతాను. నా ప్రాబ్లమ్స్ నాకు నా లేఅవుట్లో. సరే, హౌసింగ్ ఏఈ గారు ఏరండి, వాళ్ళ వర్క్ ఇన్స్పెక్టర్ ఏరండి, అవునా కదా? చిన్న ఒక ఆకు లేదంట లాస్ట్ రోడ్డుకి, అది వేస్తాం మనం. మండల స్థాయి అధికారులు పనిచేయట్లేదు, ఎక్కడ అసలు రావట్లేదు మీటింగ్కి. నేను ఫైలు ఇది రాయండి, ఇది పెట్టండి. ఎందుకు రారండి? వాళ్ళు ఎవరిని అడిగారండి? నన్ను అడిగారా పర్మిషన్? అధ్యక్షులు వారిని అడిగారా? పర్మిషన్ జరుగుతుంది ప్రోగ్రామ్, ఎవరిని అడిగి వెళ్తున్నారు పర్మిషన్ లేకుండా? ప్రజాప్రతినిధులు ఎవరికైనా చెప్పారా? లీవ్ పెట్టారని మాకు తెలుసా? లేదు, మేము గ్రూప్లో పెట్టాము, ఆ గ్రూప్లో ఏమైనా మెన్షన్ చేశారు, మేడం అలా ప్రోగ్రామ్ నేను రాలేను, రాలేకపోతున్నాను అని చెప్పారా? లేదు కదా. మేము ఎవరే చెప్పుకోవాలి. ఈరోజు కరెంట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మాకు అశోక్ నగర్లో, లైన్ లేదు, అక్కడ లైన్ మ్యాన్ రావట్లేదు, కరెంటు పోతే వేసే దిక్కులేడు. ఇలాగే ఉంటుందండి. మీరు ఇది వాళ్ళని ఎందుకు అడిగారంటే సమీక్ష ఇలాగే ఉంటుంది. రేపు మిగతా అధికారులు కూడా కొంచెం జాగ్రత్త పడతారని. ఇది ఒక రకం. నేను ఎప్పుడు కూడా రెండు పాయింట్లతో మాట్లాడతా. ఒక పాయింట్ నేను మాట్లాడేది స్ట్రైట్ ఉంటుంది, ఒక పాయింట్ ఇంటర్నల్గా ఎవరైనా హెచ్చరిస్తున్నట్టు ఉంటుంది. ఇది నా వే ఆఫ్ టాకింగ్ ఎప్పుడు అటు ఇంట్లో అయినా బయట అయినా కానీ. చిన్నపిల్లలు తిడుతున్నట్టు పెద్ద పిల్లలకి ఏదో చెప్తున్నా అని అర్థం. This is my style. కాబట్టి అందరూ భద్రంగా ఎవరెవరు పరిధిలో వాళ్ళు పనిచేస్తే బాగుంటుంది. మండల స్థాయి అధికారులు అయినప్పుడు ఆ హోదాని, ఆ గౌరవాన్ని నిలుపుకోవాలి.
ఏఐ గారు జాయిన్ అయ్యండి, 2వ తారీఖు జాయిన్ అయ్యండి ఏఐ గారు.
ప్రజాప్రతినిధులకు ఏం వర్క్ లేక ఇక్కడికి వచ్చారా? ఈరోజు సెలవు దినమైనా కానీ సెక్రటరీకి ఏం వర్క్ లేక మిగతా వాళ్ళకి ఏమైనా వర్క్ లేక వచ్చారా? లేదండి, వర్క్ మనకి పని కూడా ఉంటుంది, మనకి బాధలు కూడా ఉంటాయి. ఒక మాట పర్మిషన్ పెట్టుకోవాలి కదా, అదే కదా ఉద్యోగం అంటే, అదే కదా విధి లేదా పర్మిషన్, సెలవు. జీతం తీసుకున్నప్పుడు ఆ మాత్రం బాధ్యతగా ఉండాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. దయచేసి ఇది అందరూ గమనించుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ట్రాన్స్కో ఏ హౌసింగ్ మీరు ఎప్పుడు హాజరు అవ్వట్లేదు. దయచేసి వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉంటే కూడా, వాళ్ళ లైన్ మ్యాన్ ఎవరైనా ఉంటే కూడా హ్యాండ్ రైజ్ చేయండి, మేము వచ్చున్నాం మా తరఫున అని. ఇది మాత్రం దయచేసి ఇది ఒప్పుకోదగిన విషయం కాదు. అన్ని శాఖలు వచ్చేసి 3 నెలలకు ఒకసారి సమీక్షించుకోవాల్సిన అంశము. మనకి హౌసింగ్ ఈ లింక్డ్ ఏఈ ట్రాన్స్కో హౌసింగ్ లేఅవుట్లలో ఎక్కడా కూడా కరెంట్ లైన్లు లేవు. ఈ రోజు కూడా కొన్ని మండలాలలో దేదీప్యమానంగా వెలుగుతున్నాయి లైట్లు కానీ కరెంటు స్తంభాలు కానీ. ఒక స్తంభానికి 2 స్తంభాలు వేసుకుని ఉన్నారు కొన్ని లేఅవుట్లు గమనిస్తే. మారుమూల మండలం అని చెప్పేసి ఒక కినుక భావం ఏమో నాకు తెలియదు.
మండల అభివృద్ధి ఏంటంటే అందరూ అన్ని శాఖల సమస్యతో సమన్వయంతో చేస్తేనే అవుతుంది. అలా కాకుండా ఏ శాఖ ఆ శాఖ మా పరిధి కాదు, మా పని కాదు, మేము తర్వాత చేస్తామంటే ఇల్లు కట్టేటప్పుడే లైన్ వేసుకుంటే అక్కడ కరెంట్ వస్తుంది. కరెంట్ వచ్చిన తర్వాత బోర్లో నీళ్లు వస్తాయి. బోర్లో వేసేసి కట్టుకునేవాడు వీలు ఉంటుంది ఇల్లు కట్టాలనుకున్నవాడికి. అలా కాకుండా మేము డెవలప్ చేసిన తర్వాత వేస్తాము అని ఏ ట్రాన్స్కో కూడా అనడం జరిగింది. ఇది ఏజెన్సీ వాళ్ళు చెప్పడం జరిగింది. ఏజెన్సీ వాళ్ళు ఇటీవల కాలంలో మన మండలానికి వచ్చి చూసిపోయారంట. వాళ్ళు చెప్పడం ఏంటంటే లేఅవుట్లు డెవలప్ చేయలేదు. డెవలప్మెంట్ అంటే ఏంటి? ఇల్లులన్నీ కట్టిన తర్వాత మనకు కరెంట్ ఎందుకు? ఇల్లు కట్టడానికే కదా కరెంట్ కావాలి, నీళ్లు కావాలి, సిమెంట్ కలుపుకోవడానికి. ప్రాక్టికల్గా ఆలోచించాలి. వాళ్ళంతా బేస్ మట్టాలు వేసుకుని లెవెలింగ్ చేసుకుని అంతా అయిపోయి పిల్లర్స్ పోసుకున్న తర్వాత ఇల్లు వచ్చి చేసేది ఏముంది? కాబట్టి ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకు తెలియట్లేదు మనకి. మన మండలం అంటేనే ఒక షెల్టర్, ప్రతి వాడు వచ్చేసి ఉండడానికి ఒక షెల్టర్ లాగా ఉంది. వచ్చినందుకు ఒక పని చేసిపోదామని కూడా ఎవరు లేదు. దయచేసి ఇలా అంటున్నాను, ఎవరు మండల స్థాయి అధికారులు చేసేవాళ్ళు అనట్లేదండి నేను. అందరి ముందు చెప్తేనే వాళ్ళకి తెలుస్తుందేమోనని నా బాధ. ట్రాన్స్కో గారు ఎందుకు రాలేదండి ఈ రోజు? రాయండి, మీరు రాయండి. ట్రాన్స్కో గారు లేదు, ఫైరింగ్ ఎంపీడీ ఇది రాయండి, ఇట్లా వేసి పెట్టండి. నకనకలు అకనకలు కాదు పెట్టాల్సింది. నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా అండి, అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
మెడికల్.
మెడికల్ వాళ్ళు వచ్చారండి.
మెడికల్.